నాకు అశోక్ సార్ మా సేమ్ బ్యాచ్ మేమంతా, ఇప్పుడు సీఈలు ఉన్న వాళ్ళంతా, తర్వాత తిరుపతి గారు, సుదర్శన్ గారు, ప్రకాష్, అందరం ఒకటే బ్యాచ్. మొదటి నుంచి పరిచయం మాకు. ప్రతిసారి మేము ప్రమోషన్లలో ప్రతిసారి మాట్లాడుకునేది, డిప్యూటీస్కి వెళ్ళి, ఈస్కి వెళ్ళి, తర్వాత ఎస్సీస్కి ఎప్పుడైనా మేము కలిసి డిస్కస్ చేసుకొని చేస్తుండేమి. మాకు అప్పుడు కోర్టు కేసులు కూడా ఉంటుండే. ఎప్పుడు నేను అశోక్ సార్ విద్యానగర్లో కలుసుకుంటుండే. తర్వాత స్వామి కూడా ఉంటుండే, అప్పుడు మా బ్యాచ్లో టాప్ ఉండే, ఫస్ట్ ఉంటుండే. అన్నీ డిస్కస్ చేసుకొని కోర్టుకు అప్రోచ్ అయ్యి అవన్నీ సాల్వ్ చేసుకొని ఈ స్టేజ్కి రాగలిగినాము. అదే మెయిన్ అయితే మాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన సంజీవరావు సారు, తర్వాత అశోక్ సార్ బాగా సీనియారిటీ సెటిల్ చేసి ఇవ్వబట్టి మనకు ఆల్మోస్ట్ వన్ ట్వంటీ హండ్రెడ్ పైన పోస్టులు ఈఈస్ ఎస్సీ సెటిల్ కాగలిగింది. ఈ విషయంలో వారిద్దరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. డిపార్ట్మెంట్ అంతా వారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే వేరే డిపార్ట్మెంట్లు ఆర్ఎన్బిలో ఇంకా కాలేదు, వాళ్ళంతా ఇన్ఛార్జ్ డిప్యూటీలకు వెళ్ళే పనిచేస్తున్నారు. ఇరిగేషన్లో ఈ మధ్యలో అయినట్టుంది. తర్వాత నాకు కలిసి పనిచేయడం అంటే ఇప్పుడు నేను సీఈగా వచ్చినాకనే అశోక్ సార్తో రెగ్యులర్గా కలిసి పనిచేసినాము. ఇక్కడే రోజు డైలీ మధ్యాహ్నం లంచ్ చేస్తుంటే ఇదంతా లంచ్ మేట్స్ అని ఒక గ్రూప్ పెట్టుకున్నాము. తర్వాత డిపార్ట్మెంట్ ఇష్యూస్ అవన్నీ డిస్కస్ చేసుకుంటుంటే చాలా eight months almost nine months బాగా క్లోజ్గా పనిచేసినాము. ఇంకా తర్వాత ఇప్పుడు సారు ఈఎన్సీ అయినాక ఇంకా బాగా పనిచేయడం తెలిసి సార్ నాకు గైడ్ చేసిండు ఫర్దర్గా డిపార్ట్మెంట్ ఎట్లా పనిచేయాలనేది. ఆ రకంగా నాకు గురువు గారు కూడా సార్. ఏదన్నా టాపిక్ ఉంటే బాగా డిస్కస్ చేసి సెటిల్ చేస్తాడు. దాంట్లో నెగిటివ్ ఏంది, పాజిటివ్ ఏంది అన్నీ చూస్తాడు. అది నేను నేర్చుకున్న వారి దగ్గర. ఇక ముందు కూడా అదే టైప్లో నేను కూడా ఫాలో కావాలని చూస్తున్నాను. ఏదన్నా ఉంటే అందరితో డిస్కస్ చేసి వారి ఒపీనియన్ తీసుకొని ఫైనల్గా ఏదో ఒకటి చేసుకోవచ్చు మనం. తర్వాత వారి రిటైర్డ్ లైఫ్ సుఖ సంతోషాలతో ఉండాలని, వారి సలహాలు కూడా ముందు ముందు కూడా మాకు ఇస్తారని ఆశిస్తూ.